గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మార్గశిర మాసం నడుస్తూ ఉంది, మధ్యలో ధనుర్మాసం కూడా ఆరంభమైంది. చాలా మంది మార్గశిర గురువారాలు లక్ష్మీ వ్రతం చేసుకుంటున్నారు, ప్రతిరోజు ధనుర్మాసం చేసుకుంటున్నారు, చక్కగా లక్ష్మీనారాయణులను ఆరాధిస్తూ ఉన్నారు. దానికి తోడుగానే యూట్యూబ్లో వీడియోలు కూడా ప్రచారాలు బాగా పెచ్చు పెరిగిపోయాయి. ఏమిటి? లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన కొన్ని రకాల వస్తువుల్ని ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవి బాగా ప్రసన్నమవుతుంది. ఏమిటి ఆ వస్తువులు అంటే యథాప్రకారమే లక్ష్మీ గవ్వలని, అలాగే గోమతి చక్రాలని, ఎర్ర గాజులని, పచ్చ గాజులని, పసుపు గాజులని, ఎర్ర చీరలు కట్టుకోవాలని, గోరింటాకులు పెట్టుకోవాలని, పలానా రంగు కుంకుమ పెట్టుకోవాలని, పూజ గదిలో రాగి చెంబులు పెట్టుకోవాలని, అది ఈశాన్య మూల రాగి చెంబు పెట్టుకోవాలని, దాంట్లో ఏవేవో వయ్యాలని, గడపల పూజలని, వాకిళ్ళని, తోరణాలని, ముగ్గులని, ఎవని ఇవని ఒకటి కాదు, ఏది చెప్పుకుంటూ పోతే లిస్టు చాలా పెద్దది ఉంది. అయితే ఇక్కడ మీకు సందేహం రావచ్చు, అసలు లక్ష్మీదేవికి అన్నిటికంటే ప్రీతిపాత్రమైనది ఏది? అదేదో తెలిస్తే వీటి మీద మనం ఎక్కువ శ్రద్ధ పెట్టకుండా ఉంటాము, దాని మీదే శ్రద్ధ పెడతాము, అవునా కాదా? లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనది ఏది? లక్ష్మీదేవి ఎలా ఎవరి దగ్గరైనా సరే స్థిరంగా శాశ్వతంగా ఉంటుంది. మనం ఎంత కష్టపడి పూజలు చేసినా సరే, వ్రతాలు చేసినా సరే లక్ష్మీదేవి చంచల ఈ రోజు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది అని మాట్లాడే వాళ్ళే ఎక్కువ. వాస్తవానికి లక్ష్మీదేవి చంచల ఏమీ కాదు, చంచల అని కొందరు పుకార్లు పుట్టించారంతే. మరి లక్ష్మీ అష్టోత్తరంలో చపలాయ నమః, చంచలాయ నమః అనే పేర్లు కూడా ఉంటాయి కదండి అంటారేమో. దానికి అర్థము మీరు అనుకునేది కాదండి. చంచల అంటే ఈ రోజు ఉండి తర్వాత ఎప్పుడు ఉండకుండా వెళ్ళిపోతుందో, ఎప్పుడు దరిద్రులను చేస్తుందో తెలియదు అని కాదు దానికి అర్థం. చపల అంటే చపల చిత్తము కలిగింది, స్థిరమైన చిత్తము లేనిది అని కూడా కాదు దానికి అర్థం. చపలత్వము చంచలత్వం అనేది ఒక అందమైన స్త్రీని వర్ణించడానికి ఉన్న కొన్ని లక్షణాలు, కొన్ని పదాలు. దానికి అర్థము తడవాటు అని. అందమైన తామర పువ్వులు వంటి కన్నులతోటి శ్రీ మహావిష్ణువుని, ఆ భర్త గారిని తడబాటుతో చూస్తుంది. అంటే చూసి చూడక చూస్తుంది, కళ్ళు అటు తిప్పుతుంది స్వామి వైపుకి. ఆ స్వామి చుట్ట మొదలెట్టేసరికి మరలా కళ్ళు సిగ్గుతో ఇటు తిప్పు తిప్పుతుంది. అలాగే ఎప్పుడూ కూడా అందమైన ఆ కలువ పువ్వులు లాంటి నేత్రాలు, విశాల నేత్రాలు అటు ఇటు తిప్పుతూ స్వామి వైపుకి చూస్తూ, స్వామి గమనిస్తున్నాడేమో అన్నప్పుడు మరలా ఇటు తిప్పుతూ, అలాగా చపలమైన నేత్రాలు కలిగింది, చంచలమైన దృష్టి కలిగింది. ఇది ఒక అందమైన మహిళను పురాణాల్లోనూ కావ్యాల్లోనూ వర్ణించడానికి వాడే పదాలు చపలత్వము, చంచలత్వము అనేది. దాని లక్ష్మీదేవి మనస్సుకి మనము ఆపాదించుకోకూడదు. ఈవిడ చంచలమైంది, ఇప్పుడు ఉంటుంది, తర్వాత ఉండదు. చపల చిత్తము కలిగింది, ఇప్పుడు అనుగ్రహిస్తుంది, తర్వాత దరిద్రుని చేస్తుంది అని కొందరు వాటికి కుభాష్యాలు, వక్ర భాష్యాలు రాసి పడేశారు మన కర్మ కొద్దీ. కాబట్టి శ్రీ లక్ష్మీ అష్టోత్తరం చదివేటప్పుడు దయచేసి ఈ విధంగా ఊహించుకోకూడదండి. మరలా అదొక పాపము. చదవడం చదివాం పుణ్యం వచ్చినా రాకపోయినా ముందు పాపం తగులుతుంది ఈ విధంగా ఊహించామంటే. ఈవిడ చపలమైనది, ఇక్కడ ఉంటుంది, తర్వాత ఉండదు. అలాగే చంచలమైనది, ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఏంటో తెలియదు. మీరు ఈ విధంగా ఊహించుకున్నారంటే ఆవిడ నిజంగానే ఉండకుండా పోతుంది, అనుగ్రహం పోతుంది, గుర్తుపెట్టుకోండి. దానికి అర్థం అది కాదు. ఆగమ శాస్త్రం ప్రకారము ఒక అందమైన మహిళను, అందమైన స్త్రీని కవులు వర్ణించేటప్పుడు వాడేవన్నీ. అత్యంత నాజూకైన గుప్పెడు నడుముతో ఉంటుంది. వక్షస్థలం బరువుకి ఆ నడుము నిలవలేక ఆవిడ అటు ఇటు వణుకుతుంది అని కూడా వర్ణిస్తారు. అంటే కరెక్ట్గా గుప్పెడు నడుముతోటి లక్ష్మి ఉంటుందని అర్థం కాదు అక్కడ. గుప్పెడు నడుము మీద వక్షస్థలాన్ని నిలబెట్టలేక పాపం వణికిపోతుందని కాదు అక్కడ అర్థం. అంతటి సొగసైనది, నాజూకైందని అర్థం తీసుకోవాలి. కాబట్టి అమ్మవారి విషయంలో లేదా లక్ష్మి విషయంలో ఇలాంటి పదాలకి కువాఖ్యానాలు మనం తీసుకుంటే అది దోషభూయిష్టమవుతుంది. కాబట్టి దాన్ని మనం సరళంగా అమ్మవారిని అభివర్ణిస్తున్నారు కాబట్టి దాన్ని అలాగే తీసుకొని మనం కూడా ఆ విధంగానే ధ్యానించుకుంటే మనకు శాంతి, దోషం కలగకుండా ఉంటుంది, పాపం కలగకుండా ఉంటుంది, అమ్మవారి అనుగ్రహము కలుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి విచిత్రమైన పేర్లు వచ్చి వాటికి అర్థం ఏమిటి అనుకునేటప్పుడు మనం దానికి సాత్వికమైన, సరళమైన, మధురమైన అర్థం తీసుకోవాలి కానీ పిచ్చి అర్థాలు తీసుకోకూడదు. ఇప్పుడు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది ఏమిటి? ఈ గవ్వలు, గువ్వలు, శంఖాలు, గంటలు ఇవన్నీ కూడా మనకి పూజలో ఎప్పుడైనా ఉపయోగపడితే, ఇప్పుడు శంఖము, గంట ఇలాంటివి ప్రతిరోజు నిత్య పూజలో ఉపయోగపడతాయి. పూజకు సంబంధించిన వస్తువులు పరమ పవిత్రమైనవి కాబట్టి అవన్నీ లక్ష్మీ స్వరూపాలుగా చెప్తారు మన పెద్దలు. ఏదైనా సరే పరమ పవిత్రమైన వస్తువు ఏదైనా కూడా లక్ష్మీ స్వరూపం అని పెద్దలు చెప్పుకున్నారు. అంటే శ్రీయుతమైనవి అని. అంతేగాని అవన్నీ అంటే లక్ష్మికి ఇష్టం కాబట్టి కుప్పలు కుప్పలుగా తెచ్చి ఇంట్లో పోయింది అని అర్థం కాదు. లక్ష్మికి చాలా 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 ఇష్టమైనది, త్రికరణ శుద్ధిగా లక్ష్మి ప్రేమించేది, త్రికరణ శుద్ధిగా లక్ష్మి స్థిరముగా ఉండేది నారాయణుడిలో నారాయణుడిని. అర్థమవుతుంది కదండి. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు విష్ణువారాధన జరుగుతుందో, హరిని లేదంటే శ్రీనివాసుడిని, లేదంటే రామచంద్రుడిని, లేదంటే కృష్ణ పరమాత్మని ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు భాగవతోత్తములై చక్కగా ప్రేమగా ఆరాధన చేసుకుంటారో, స్వామిని పొందాలి అనే ఒక తీవ్రమైన మానసిక స్థాయి ఉండి భగవంతుడిని పొందడమే నా పరమ లక్ష్యము, నాకు ఆ పరమాత్ముడే కావాలి, శ్రీమన్నారాయణుడిని పొందడమే నా పరమ లక్ష్యము అనే ఒక లక్ష్యం పెట్టుకొని ఎవరైతే ఉంటారో, ఎవరింట్లో నిత్యము విష్ణువారాధన జరుగుతూ ఉంటుందో అక్కడ లక్ష్మి శాశ్వతంగా స్థిరముగా కొలువై ఉంటుంది. అంతేగాని గవ్వలో గొవ్వలో చక్రాలు వక్రాలు ఎన్ని తీసుకొచ్చి పెట్టినా కూడా ఇంట్లో మనతాపత్రమే తప్ప లక్ష్మి వాటిలో ఉండదు. అవన్నీ కూడా ఆవిడ పట్టించుకోదు. ఏదో తెగ పెట్టేసేసి ఆడ గవ్వలకి బొట్టు పెట్టారండి, ఇక్కడ పూసలకి బొట్టు పెట్టారు, ఆడ శంఖాలకు బొట్టు పెట్టారు కాబట్టి ఇప్పుడు ఏదో లక్ష్మి పరిగెత్తుకుంటూ వస్తుంది అనుకోకండి. అవేదో మనకి అనిపించినాయి మనం చేసుకుంటున్నాం అంతవరకే. మీకు ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఎవరైతే నియమనిష్టలతో ఆ శ్రీనివాసుడిని లేదా శ్రీహరిని ఆరాధించుకుంటూ ఉంటారో, అంటే ఆరాధన అంటే ప్రేమ అని అర్థం. మరలా చెప్తున్నాను, ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను, పూజ వేరు, ఉపాసన వేరు, ఆరాధన వేరు. ఆరాధన స్థాయిలో చక్కగా స్వామిని పొందాలి అనే ఒక భావనతోటి పరమ ప్రేమతో ఎవరైతే మనస్సు స్వామి అందు సమర్పించి శరణాగతి చేసి ఉంటారో అక్కడ లక్ష్మి శాశ్వతంగా ఉంటుంది. ఏ లక్ష్మి? అష్టలక్ష్ములే కాదు, మోక్షలక్ష్మి కూడా అక్కడ శాశ్వతంగా ఉంటుంది. మీకు అక్కడ లక్షణాలు తెలిసిపోతాయి. అలాంటి ఇంట్లో తృప్తి ఉంటుంది, సంతృప్తి ఉంటుంది, మంగళప్రదంగా ఉంటుంది. ఆ ఇంట్లోకి పోయి అది పూరి గుడిసైనా పర్వాలేదు, భాగవతోత్తముల ఇంటికి వెళ్ళేసేసి కాసేపు కూర్చుంటే చాలా ఆనందంగా మనసుకు తృప్తిగా అనిపిస్తుంది. ఈ దృష్టి, నెగటివ్ వైబ్రేషన్లు, గ్రహ దోషాలు, గందరగోళాలు ఏవి కూడా ఆ ఇళ్లలో కనపడవు. అసలు అశుభాలే ఆ ఇళ్లలో కనపడవు. ఇక పుట్టడం పోవడం ఇవన్నీ కూడా ఈ పాంచభౌతికమైన శరీరాలకు సహజం. అలాంటివి తప్ప రకరకాల భయాలు, ఎవరో మందు పెట్టారు, ఎవరో దిష్టి తగిలింది, ఎవరో ఏదో చేశారు, తాంత్రిక పూజ చేశారు, ఏవి కూడా వాళ్ళ మీద పనిచేయవు. వాళ్ళ ఇంటిలో లక్ష్మి శాశ్వతంగా అలాగా ఆ నారాయణుడితో కలిసి ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు కూడా అన్న వస్త్రాలకి కొదవ ఉండదు. అవి కావాలని వాళ్ళు అడగరు. వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రత్యేక పూజలు లక్ష్మికి చేసి, ప్రత్యేక పూజలు నారాయణుడు చేసి, ఇలా చేసి ఆ తాంబూలం పెట్టేసి, ఇలా దక్షిణ పెట్టి, ఆ చీర కట్టి ఇలా చేసేస్తే ఏదో ఆవిడ అనుగ్రహించేస్తే నేను కోరుకున్న కోరిక అయిపోతుంది అనే కోరికలే ఈ ఇళ్లలో ఉండవు. ఆరాధనా స్థాయిలో ఆ కోరికలే ఉండవు అసలు. వాళ్ళ పని స్వామిని ప్రేమించడమే. స్వామి పని అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమ వహామ్యం. ఎవరైతే అనన్యమైన భక్తి భావనతో నన్ను ఆరాధిస్తారో వాళ్ళ యోగక్షేమం వహామ్యహం, యోగక్షేమము స్వయంగా నేను చూసుకుంటానని చెప్పాడు ఆయన. మరి అప్పుడు లక్ష్మి ఏం చేస్తుందండి? స్వామితోటే ఉండి ఆ భక్తుల్ని ప్రేమగా చూసుకుంటుంది. వాళ్ళ దగ్గర కోట్ల రూపాయల డబ్బు, ఏదో అంబానీలు అయిపోయి పెద్ద పెద్ద మేడలు విలాసంగా బ్రతకడము అలాంటివి కనిపించకపోవచ్చు. ఆ విలాసాలలోనూ కోట్ల రూపాయల కరెన్సీ నోట్లలోనూ ఆ సౌకర్యాలలోనూ లేని తృప్తి, ఆనందము, మనశ్శాంతి, పరమ ప్రేమ, ఇలాంటి భగవద్ విభూతులు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా భాగవత గృహాలలో ఎక్కడ హరి అర్చన, హరి ఆరాధన చేస్తారో ఆ గృహాల్లో మనకు కనపడతాయి. వాళ్ళు దేనికి వెంపర్లాడరు, ఏది కావాలని కోరుకోరు, అన్ని భగవత్పరం చేస్తారు. భగవంతుడే అన్నీ చూసుకుంటాడు. లక్ష్మి స్వయంగా వాళ్ళ యోగక్షేమాలు కనిపెట్టుకొని ఉంటుంది. లక్ష్మికి ప్రత్యేక పూజలు అవసరం లేదు, ఆవిడే యోగక్షేమాలు కనిపెట్టుకుంటుంది. అన్నమాచార్య స్వామి వారు మొట్టమొదటిసారిగా తిరుమల కొండ ఎక్కుతూ ఉంటే పాపము ఆకలితోటి నడుస్తాడు. పద్మావతి దేవి స్వామి ప్రసాదము లడ్డు మొత్తం తీసుకొని ఎదురు వెళ్తుందండి. అన్నమాచార్య స్వామి వారు ఆకలితో ఉన్నారని తినిపించడానికి. ఆయన ఏం ప్రత్యేకంగా లక్ష్మీ పూజలు చేయలేదే. ఇరవై ఒక్క శుక్రవారాలు వ్రతం ఏమన్నా చేశాడు ఆయన? లేదంటే మార్గశిర మాసం లక్ష్మీ పూజలు ఏమన్నా చేశాడా? స్వామిని ప్రేమించి స్వామిని చూడాలనే ఒక ఆర్తితోటి అన్నము నీళ్లు మానేసి ఆదరాబాదరా కొండెక్కుతుంటే అరే వీడికి ఆకలేస్తుంది అని ఈ పద్మావతి దేవి లడ్డూలు తీసుకుని ఎదురొచ్చింది అన్నమాచార్య స్వామికి. ఎవరు హరిని ఆరాధిస్తారో అక్కడ శాశ్వత లక్ష్మి ఉంటుంది, మోక్ష లక్ష్మి కూడా అక్కడే ఉంటుంది. దీనికి భాగవతంలో ఎన్నో ప్రమాణాలు ఉన్నాయి, అన్ని గ్రంథాల్లోనూ ప్రమాణాలు ఉన్నాయి. కాబట్టి నిరంతర హరినామ స్మరణ చేసుకోండి. నా మాట వినండి. ఎందుకు మానవ జన్మ పాడు చేసుకుంటారు? ఆ చక్రాలు, ఈ గవ్వలు, ఆ గవ్వలు, ఈ రకరకాల ముగ్గులు, రకరకాల కలశాలు, అవి పెడితే లక్ష్మి వస్తుంది, ఈ పెడితే లక్ష్మి వస్తుంది. ఎవరికి ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే రకరకాల తంత్ర మార్గాలు, ఉప్పు దీపాలు అలాంటి తంత్ర ప్రక్రియలు కూడా లక్ష్మీవస్తం చేస్తున్నారు. అవన్నీ పచ్చి అబద్ధాలు. లక్ష్మి ఆకర్షితమయ్యేది నారాయణుడికి. ఎక్కడ నారాయణుడు స్థిరంగా ఉంటాడో, నారాయణుడిని ఆరాధించే, ప్రేమించే భక్తుడు లేదా భాగవతుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మి వచ్చి కూర్చుంటుంది. మోక్ష లక్ష్మి కూడా అక్కడే ఉంటుంది. వైకుంఠ లక్ష్మి అక్కడ ఉంటుంది. వాళ్ళు శాశ్వతంగా సుఖంగా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇంకొక జన్మ ఉండదు. వాళ్ళకి అశుభాలనే ఉండవు. వాళ్ళ ముఖము దర్శించిన వాళ్ళకు కూడా శుభ పరంపరలు కలుగుతాయంటే భాగవతులకు అశుభం ఉంటుందా చెప్పండి? వాళ్ళ మీద ఏ గ్రహాలు దృష్టి పీడ ఏవి పనిచేయవు. కాబట్టి కలియుగంలో హాయిగా తోచినంతలో పూజ చేసుకొని హరినామ స్మరణ చేసుకోండి, రామనామం చేసుకోండి, గోవిందనామం చేసుకోండి, నోరారా కృష్ణ నారాయణ గోవింద అని పిలవండి. ఆ శబ్దం వినడమే లక్ష్మి మన వైపు కళ్ళు తిప్పు చూస్తుంది. ఎవరు నా భర్తని పిలుస్తున్నారు? ఎప్పుడు నువ్వు నారాయణ కృష్ణ అంటావో లక్ష్మి నీ వైపు కళ్ళు తిప్పు చూస్తుంది. ఆమెను పిలిచిన ఏమరపాటుతో పట్టించుకోదేమో కానీ నారాయణుడు నీవు పిలిస్తే లక్ష్మి నీ వైపు ముందు చూస్తుంది. నారాయణుడి కంటే ముందు లక్ష్మీయే చూస్తుంది నీ వైపు. ఈ మాట మీరు వెళ్ళేవరన్నా ఆచార్యుల్ని పెద్దల్ని అడగండి, ఈ అమ్మాయి చెప్తుంది నిజమా కాదా అని. వారు నిజమనే చెప్తారు. అప్పుడే నమ్మండి నా మాట. కాబట్టి లక్ష్మీ ప్రాప్తి కోసము పిచ్చి పిచ్చి ప్రక్రియలో మానేసి హాయిగా ఆనందంగా హరిని ఆరాధించండి, హరిని ఆరాధించండి, హరిని ప్రేమించండి. మానవ జన్మకు పరమ ప్రయోజనం ఏదో అది కలియుగంలో అతి తేలికగా నెరవేరుతుంది. శాశ్వత మోక్షలక్ష్మియే హరిని ఆరాధించే వాళ్ళ దగ్గర వాళ్ళ గృహంలో శాశ్వతంగా ఉంటుంది అని చెప్పేది పరమ సత్యం. యూట్యూబ్ వ్యూస్ కోసము రకరకాల ప్రక్రియలు చెప్పి అబద్ధాలు చెప్పి నేను ఎవరిని మోసం చేసినా హరిని మోసం చేసినట్లే. కాబట్టి శాశ్వతంగా భాగవతంలో నిలిచి ఉన్న సత్యాన్నే చెప్తున్నాను. హరిని ఆరాధించి తరించండి. ధర్మో రక్షత రక్షత. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.